యేసయ్య నామంలో అందరికీ వందనములు. ఈరోజు మనము కయీను జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. కయీను ఆదాము అవ్వల సంతానం. మానవుని పతనం తర్వాత వీరు జన్మించారు. వీరి కథ బైబిల్లో ఆదికాండం నాలుగవ అధ్యాయంలో ఒకటి నుంచి పదహారు వచనములలో చెప్పబడింది. కయీను ఒక రైతు, హేబెలు ఒక గొర్రెల కాపరి. కయీను తన తమ్ముడైన హేబెలును చంపేశాడు. కనుక బైబిల్ ప్రకారం మానవ సృష్టిలో ఇది మొట్టమొదటి హత్య. ఈ హత్యకు కారణం దేవుడు. కయీను ఇచ్చిన బలిని నిరాకరించి హేబెలు ఇచ్చిన బలిని స్వీ స్వీకరించాడు. ఎందుకంటే హేబెలు తన గొర్రెల అన్నింటిలో కంటే మంచి దానిని బలి ఇచ్చాడు. కయీను మాత్రం తన అదనపు పంటను సమర్పించాడు. ఈ విధంగా హేబెలు ప్రపంచంలో మొదటి హతుడు, ఆదాము రెండవ కొడుకు, తన అన్న కయీను చేతిలో హతుడయ్యాడు. కయీను గురించి ఈ కొద్ది మాటలను దేవుడు దీవించునుగాక. మీకందరికీ కయీను గురించి కనుక నేను చెప్పిన వివరణ అర్థమైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.